శ్రీనివాస్ ramanujan 1887 December 22న తమిళనాడులోని ఈరోడ్లో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు సాదాసీదా కుటుంబానికి చెందినవారు. చిన్నతనం నుండే ఆయనకు గణితంపై ఆసక్తి ఎక్కువగా ఉండేది. ఫ్రెండ్స్ నుండి, లైబ్రరీ నుండి పుస్తకాలను అడిగి తెచ్చుకొని చదువుకునేవారు. 15 ఏళ్ల వయసులో A Synopsis of Elementary Result in Pure Mathematics అనే పుస్తకాన్ని అధ్యయనం చేసి తానే స్వయంగా గణితంలో కొత్త కొత్త ఫార్ములాలు, సిద్ధాంతాలను కనుగొన్నారు. 1914లో ramanujan కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి వెళ్ళి ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్త జిహెచ్ హార్డీ గారితో కలిసి పనిచేశారు. 1920లో 32 ఏళ్ల చిన్న వయసులో అనారోగ్యంతో ఆయన మరణించారు. మొత్తం 3900 maths థీరమ్స్ని కనుగొన్నారు. ఈ రోజుకి వాటిని ఎంతో విరివిగా వాడుతున్నాం. ఆయన సృష్టించిన జ్ఞాన సంపద ఎనలేనిది. ఆయన పుట్టినరోజుని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం డిసెంబర్ 22న జాతీయ గణిత దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మీ కుతూహలానికి ఒక ప్రశ్న, 1729ని ramanujan నెంబర్ అని ఎందుకంటారో తెలిస్తే కామెంట్ చేయండి.